నమస్తే, BDD news కి స్వాగతం. మల్కాజ్గిరి నియోజకవర్గం పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి అధిక మెజార్టీతో గెలిపించాలని బీఆర్ఎస్ సత్తా చాటాలని తెలిపిన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి శశిధర్ రెడ్డి. ఈరోజు నేరేడ్మెట్ డివిజన్లో సరస్వతి ఫంక్షన్ హాల్లో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, మల్కాజ్గిరి నియోజకవర్గం పార్లమెంట్ అభ్యర్థి లక్ష్మారెడ్డి, మాజీ కార్పొరేటర్లు, టీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. అనంతరం బీఆర్ఎస్ అభ్యర్థి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ కేసీఆర్, కేటీఆర్ వల్లనే తెలంగాణ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిందని తెలిపారు. కౌన్సిలర్లు, జవహర్ నగర్ కార్పొరేటర్స్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఈరోజు మల్కాజ్గిరి అసెంబ్లీలో కార్యకర్తల సమావేశము నిర్వహించడం జరుగుతుంది. నన్ను కేసీఆర్ గారు మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థిగా కేసీఆర్ గారు దీవించి నన్ను ఇక్కడికి పంపడం జరిగింది. వారితో పాటు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, వారికి కూడా నా కృతజ్ఞతలు. అలాగే రాష్ట్రంలోనే 7 అసెంబ్లీ నియోజకవర్గాలు గెలిచిన మల్కాజ్గిరి పార్లమెంటు ఎమ్మెల్యేలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే దేశంలోనే అతిపెద్ద పార్లమెంటు మల్కాజ్గిరి పార్లమెంటు. ఇక్కడ శాసనసభ్యులు అందరూ కూడా గెలవడం జరిగింది. 3,50,000 మెజార్టీతో గెలవడం జరిగింది. వారు కూడా నన్ను అభ్యర్థిగా కేసీఆర్ గారు దీవించి పంపిస్తే వారు కూడా ముఖ్యంగా మా రాజశేఖర్ అన్న అయితే కేసీఆర్ సార్ ఫోన్ చేసి అడిగితే నన్ను ఫస్ట్ దీవించి రాజశేఖర్ అన్న కూడా లక్ష్మారెడ్డి గారికి కూడా చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా నన్ను సపోర్ట్ చేశారు. పార్లమెంట్ ఎలక్షన్లలో మరి మంచి మెజార్టీ తోటి కార్యకర్తలు అనుకోండి, కార్పొరేటర్లు అనుకోండి, డివిజన్ ప్రెసిడెంట్ అనుకోండి, ఎక్స్ కార్పొరేటర్లు అనుకోండి, ఉద్యమకారులు అనుకోండి, ప్రతి ఒక్కరు కూడా మరి పార్లమెంట్లో చాలామంది నాయకులు పనిచేయడానికి, నన్ను గెలిపించడానికి చాలామంది కృషి చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నా. నన్ను కూడా మంచి మెజార్టీతోటి వీళ్ళందరూ ప్రజలందరూ దీవించి ఇంతకుముందు 3,50,000 మెజార్టీ ఏదైతే వచ్చిందో అంతకంటే ఎక్కువ మెజార్టీతోటి నన్ను గెలిపిస్తారని చెప్పి ప్రజలతోటి ప్రజాక్షేత్రంలో ప్రజలతో మమేకమై ఉన్నాను. అది ఈ మల్కాజ్గిరి పార్లమెంట్లో చాలామందికి తెలిసిన విషయమే. నన్ను అందరూ కూడా చాలామంది గుర్తుపడతారు. ఎందుకంటే ముఖ్యంగా నేను పార్టీలకు అతీతంగా కూడా నేను 20 సంవత్సరాల నుంచి వెళ్ళి భద్రా చారిటబుల్ ట్రస్ట్ నుంచి వెళ్ళి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాను. నన్ను ఆ సేవా కార్యక్రమం ద్వారా కూడా చాలామంది గుర్తుపడతారు. కాబట్టి నేను స్థానికుణ్ణి, నేను 25 సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉన్నా, మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ప్రజలతోటి మమేకమై ఉన్నా కాబట్టి, నేను స్థానికుని కాబట్టి ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. మరి రాష్ట్రం ఎంత డెవలప్ అయింది, మరి గ్రేటర్ హైదరాబాద్ కూడా మరి కేటీఆర్ గారు మంత్రిగా వండుకుంటూ మరి అన్ని రంగాలలో ఈ రోజున IT రంగాలలో దేశమంతా కూడా ఎక్కడ జాబ్ చేయాలంటే యూత్ అంతా కూడా మరి హైదరాబాద్లో జాబ్ చేయాలని ఎందుకు అనుకుంటున్నారు? అన్ని రకాలుగా కేసీఆర్ గారు మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, మరి ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు డెవలప్ చేసిండు కాబట్టే ముఖ్యంగా హైదరాబాద్ అనేది మన దేశంలో ఉన్న అన్ని నగరాలలో డెవలప్మెంట్లో దూసిపోయిందంటే మన హైదరాబాద్. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు తప్పకుండా నన్ను ఆశీర్వదిస్తారు. అలాగే మా శాసనసభ్యులందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారు. ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారు. ప్రజలు కూడా నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి నేను ధీమా వ్యక్తం చేస్తున్నాను.
మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలోని అంటే కార్పొరేటర్లు కావచ్చు, అన్ని స్థాయి లీడర్లంతా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఎలాంటి ధీమా ఉంది ఇక్కడ?
సోదరా, మీరు అనుకుంటున్నారు అందరు చేరుతారు అన్నైతే అనేది మీరు అంటున్నారు అంతే. మమ్మల్ని ఏం చేస్తున్నారంటే మీరు మీ మాటతోటి మేమేదో వీక్ అవుతాం అనుకుంటాం, మేమేం వీక్ కాము. మీకు తెలుసు రాజకీయాలలో ఇవన్నీ అంబకులు డంబకులు మాటలు మాట్లాడుతుంటారు, అవన్నీ కూడా భయపడే వాళ్ళు కాదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, తెలంగాణ గడ్డ ఉద్యమించే వాళ్ళు ఇవన్నీ మాటలు చాలా వింటుంటారు, ఇవన్నీ జిమిక్స్ వింటుంటారు, ఇవన్నీ జరుగుతున్నాయంటే రాజకీయంలో ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. మా దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు పోరు, అది అందరు అనుకునే భ్రమ. వస్తున్నారు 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 ఇవన్నీ మాటలు వినే పరిస్థితులు లేవు. ఎందుకంటే ప్రజలన్నీ గమనిస్తారు. ఈ రోజున మమ్మల్ని మొన్న 4 నెలల కింద అసెంబ్లీ ఎలక్షన్లలో ప్రజలు ఎందుకు దీవించారు? హైదరాబాద్ డెవలప్ చేసిరనే కదా. మరి మల్కాజ్గిరి రోజు.